కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో ఆదివారం అకాల వర్షాలకు కళ్లాల్లో తడిసిపోయిన ధాన్యాన్ని సోమవారం పరిశీలించి రాష్ట్ర సివిల్ సప్లైస్ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ కలిసి రైతులతో ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం అకాల వర్షాలకు దెబ్బతిన్న రైతులందరికీ అన్ని విధాలా ఆదుకుంటుందని హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చిన సూచనలతో జగ్గంపేట మండలంలో అపార నష్టం కలిగిన ప్రాంతాన్ని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూతో కలిసి పర్యటిస్తున్నామని అన్నారు ముఖ్యంగా దళారుల వద్ద తక్కువ రేటుకే ధాన్యాన్ని అమ్మి మోసపోవద్దని ప్రభుత్వం మీ వద్ద ధాన్యం కొనుగోలు చేసి మద్దతు ధర ఇస్తుందని అన్నారు ఎమ్మెల్యే జ్యోతిల నెహ్రూ రెండు వందల యాభై మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయాలని కోరారని అవసరమైతే మూడు వందల యాభై మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తామని మంత్రి అన్నారు రెండు రోజుల పాటు ఆగితే మీకు కనీస మద్దతు ధాన్యాన్ని కల్పించి కొనుగోలు చేస్తామని సంచులు కూడా అవసరమైన మేర అందిస్తామని మంత్రి రైతులకు హామీ ఇచ్చారు ప్రతిపక్షాలు దారుణంగా విమర్శలు చేస్తున్నాయని గత ప్రభుత్వం కన్నా ఈ సంవత్సరం పదకొండు లక్షల మెట్రిక్ టన్నుల పైగా ధాన్యాన్ని కొనుగోలు చేశామని రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి పదకొండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తామని అన్నారు రైతాంగం నష్టం కలిగింది అయితే ప్రభుత్వం ఖచ్చితంగా రైతుకి ఆప్తంగా ధైర్యం నింపే విధంగా మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి ఈరోజు జగంపేట నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు నెహ్రూ గారి మేరకు ఈ ప్రాంతంలో గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నాం ఖచ్చితంగా ధాన్యం ఎవరైతే ఎండబెట్టడానికి కోసం ఆడబెట్టడానికి కోసం నిలబెట్టుకున్నారో ఈ వర్షాల వలన తడిసిన ధాన్యం ఖచ్చితంగా ప్రతి గింజ కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది ఇందులో ఏ మాత్రం ఎవరికి కూడా అపోహలు అవసరం లేదు అదేవిధంగా నేను మాటిస్తున్నా అందరికీ కూడా తక్కువ రేట్లకి హడావడిగా దళాలలో వచ్చి మిమ్మల్ని మభ్య పెట్టి కొనుగోలు చేయడానికి చేస్తున్న ప్రక్రియను కూడా మీరు దయచేసి ఎంకరేజ్ చేయబాక ప్రభుత్వం ఇదే కొనుగోలు చేస్తుంది ఉదాహరణకి గత సంవత్సరం పోల్చుకుంటే ఇదే రబీలో గత సంవత్సరం ప్రభుత్వం కొనుగోలు చేసింది కేవలం ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్ను మన జిల్లాలో కాకినాడ జిల్లాలో అదే మన కూటమి ప్రభుత్వం ఆల్రెడీ యాభై తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసాం తొంభై ఐదు వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి మేము టార్గెట్ ఇచ్చాం ఇప్పుడే ఉదయం జేసీ గారితో అధికారులతోటి మాట్లాడిన తర్వాత తప్పకుండా ఈరోజు మధ్యాహ్నం మొదటి సమావేశంలో అవసరమైతే ఇంకొక యాభై వేలు మెట్రిక్ టన్నులు పెంచడానికి సిద్ధంగా ఉన్నాం గౌరవ శాసనసభ్యులు నెహ్రూ గారు కూడా ఇప్పుడే మాటిచ్చాను రెండు వందల యాభై మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయాలి ఈ మండలంలో అవసరం చెప్పారు రెండు వందల యాభై కాదు అవసరమైతే మూడు వందల యాభై మెట్రిక్ టన్నులు కూడా కొనుగోలు చేస్తా నేను హామీ ఇచ్చాను తప్పకుండా రైతాంగానికి మాత్రం మేము నిలబడతాం ఎవ్వరు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు ఒక నమ్మకంతో కొంచెం ఈ రెండు రోజులు ఎండలు బాగానే ఉంటాయి కాబట్టి ఎక్కడ కూడా మీకు తేమ శాతంలో పొరపాటు జరగకుండా గోతాల విషయంలో మీకు పొరపాటు జరగకుండా మీకు రావాల్సిన కనీస మద్దతు ధర వచ్చే విధంగా ప్రభుత్వం నిలబడుతుంది నిన్న కూడా నేను చెప్పాను పత్రికా సమావేశంలో మూర్ఖంగా ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు దుర్మార్గంగా మాట్లాడుతున్నారు గత సంవత్సరంతో పోల్చుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కన్నా మేము పదకొండు లక్షల మెట్రిక్ అదనపు అదనం కొన్నాం పదకొండు లక్షల మెట్రిక్ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి పదకొండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేసేసాం ఇంత భార్య ఎత్తున ఈ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఈ దురదృష్టమైన ఈ వర్షాల వల్ల కొన్ని సంఘటనలు కొన్ని ప్రాంతాలు జిల్లాల్లో కొంచెం అలజడి ఉంది ఖచ్చితంగా మేమందరం కూడా సమాయుతమై అధికార యంత్రాంగం రాజకీయ నాయకులు అందరం కూడా రైతు అన్నకి మేము అండగా నిలబడతాం కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతులు మాత్రం మేము వదిలేయం దయచేసి మీరు ఆ ధైర్యం నింపుకోండి ఆ భరోసా మీరు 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 ఖచ్చితంగా నమ్మాలి ఎక్కడైనా సరే ఏ మండలం అయినా సరే మీకు ఇబ్బంది కలిగితే స్థానిక అధికారులు చెప్పండి తప్పకుండా ఇనిమిరేషన్ చేస్తాం కొంత కొంతమంది రైతు సోదరులు పొలాల్లోనే ధాన్యం తడిచిపోయిందనే విషయం మా దృష్టికి తీసుకొచ్చారు వ్యవసాయ శాఖ ద్వారా దాన్ని ఇనిమిరేషన్ చేయించి వీలైతే సాయంత్రం నాలుగింటికల్లా మేము ఏర్పాటు చేసుకున్న ఈ మూడు జిల్లాల సమీక్షలో ఆ వివరాలు వస్తే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఏ విధంగా వేసులుబాటు కల్పిద్దాం తడిచిన ధాన్యాన్ని మేము ఏ విధంగా కొనుగోలు చేస్తాం ఖచ్చితంగా దానిపైన ఒక వివరణ ఈరోజు సాయంత్రానికల్లా ప్రభుత్వం తరఫున